Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రపంచంలో అందమైన పువ్వులలో సన్ఫ్లవర్ ఒకటి. ఇది చూడటానికి చాలా అందంగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఈ పువ్వు గింజలలో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. పురాతన కాలం నుండి ఈ గింజలను వినియోగిస్తున్నారు. ఈ గింజలలో ఉన్న ప్రయోజనాల గురించి తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. ఇవి శరీరానికి ఎన్నో రకాలుగా పోషకాలను అందించడమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, అలాగే flavonoids, polysaturated fatty acids, vitamins అనేవి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తాయి. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ రక్తనాళాలకు మేలు చేసి అధిక రక్తపోటు, రక్తంలో చక్కెర, కొలెస్ట్రాల్ తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే వీటిని ఎలా తీసుకోవాలనే విషయానికి వచ్చేసరికి ఒక స్పూన్ గింజలను తీసుకుని నీటిని పోసి 5 గంటల పాటు నానబెట్టి ఆ తర్వాత వీటిని తినాలి. ఈ విధంగా నానబెట్టి తినడం వలన వీటిలో ఉన్న పోషకాలు 100% మనకు అందుతాయి. అలాగే నానబెట్టకుండా తింటే కేవలం 60% పోషకాలు మాత్రమే మన శరీరానికి అందుతాయి. కాబట్టి నానబెట్టి తింటేనే మంచిది. ఈ గింజలలో కాల్షియం, జింక్, మాంగనీస్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి కాల్షియంతో పాటు ఎముకలకు బలాన్ని అందిస్తుంది. ఎముకలకు బలాన్ని అందించడానికి కాల్షియం కూడా ఈ గింజలలో సమృద్ధిగా ఉంటాయి. మెగ్నీషియం ఒత్తిడిని తగ్గిస్తుంది. నాడీ వ్యవస్థను ప్రశాంతపరిచి ఒత్తిడి నుంచి ప్రశాంతత కలిగేలా చేస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఈ గింజలలో ఉండే సెరటోనిన్ టెన్షన్ తగ్గిస్తుంది. కాస్త ఒత్తిడిగా ఉన్నప్పుడు ఒక స్పూను గింజలను తింటే ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అలాగే మలబద్ధకం వంటి సమస్యలు ఉన్నవారికి కూడా ఈ గింజలు అద్భుతమైన వరంగా చెప్పవచ్చు. దీనిలో మంచి ఫ్యాట్ ఉంటుంది. ఇతర ఉత్పత్తులతో పోలిస్తే దీనిలో ఉండే విటమిన్ ఈ చర్మాన్ని, జుట్టును ఆరోగ్యంగా ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా కొలజన్ ఉత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఆస్తమా మరియు ఆర్థరైటిస్ లక్షణాలను తగ్గిస్తాయి. కీళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. దీనిలో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ థైరాయిడ్ సమస్యను తగ్గించడానికి సహాయపడతాయి. అలాగే దీనిలో సెలీనియం ఉంటుంది. ఇది థైరాయిడ్ హార్మోన్లను బ్యాలెన్స్ చేయడానికి సహాయపడుతుంది. దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. సన్ఫ్లవర్ గింజలు ఒకప్పుడు చాలా అరుదుగా లభించాయి. కానీ ప్రస్తుతం చాలా విరివిగానే లభిస్తున్నాయి. రోజుకి ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే సరిపోతాయి.
ఏ సమయంలోనైనా తీసుకోవచ్చు. ఉదయం పరగడుపునైనా తీసుకోవచ్చు, మధ్యాహ్నమైనా తీసుకోవచ్చు. ఏ సమయంలో తీసుకున్నా వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఈ మధ్యకాలంలో డ్రై ఫ్రూట్స్ తినటం చాలా ఎక్కువైంది. దీనిలో ఉండే పోషకాల విషయానికి వస్తే vitamin B1, riboflavin, niacin, vitamin B5, B6, E, folates, iron, copper, zinc, selenium, magnesium, phosphorus, manganese, potassium వంటి విటమిన్లు, ఖనిజ లవణాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ప్రోటీన్ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఇటువంటి మరెన్నో ప్రయోజనాలను పొందాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.